హాయ్ ఫ్రెండ్, ఈరోజు మనం KYC loan కోసం లోన్నే KYC loan కూడా అంటారు. ఓకేనా? ఇందులో ఎలిజిబిలిటీ ఏమేమి ఉంటాయి, డాక్యుమెంట్ ఏమేమి ఉంటాయి, ప్రాసెస్ ఏ విధంగా ఉంటాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు ఎలిజిబిలిటీ, ఇప్పుడు ఈ లింక్ అనేది నేను కిందన డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది ఉన్నది, అందులో అప్లై చేసుకోండి. చాలా బ్యాంకులు ఉంటాయి, బ్యాంకులు ఎన్బిఎఫ్సి, బ్యాంకు ఎన్బిఎఫ్సి, అందులో లింక్ ఉంటుంది. లింక్ క్లిక్ చేసిన తర్వాత ఎలిజిబుల్ చెక్ చేస్తాం, డాక్యుమెంట్లు కూడా మీరు ఉన్నవి చెక్ చేసుకుని ప్రాసెస్ లాస్ట్లో నేను చెప్తాను ఏ విధంగా ఏంటో. ఓకేనా? రైట్. ఈ ఎలిజిబిలిటీకి అందరూ చేసుకోవచ్చండి. పాన్ ఇండియా అంటే లొకే అన్ని లొకేషన్ వరకు చేసుకోవచ్చు. ఇరవై మూడు నుండి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా ఉన్నా చేసుకోవచ్చు అండి. దీనికి శాలరీ అనేది దీనికి పేసిప్లు అవసరం లేదండి. KYC లోన్కి పేసిప్లు అవసరం లేదు. శాలరీ వాళ్ళైనా సెల్ఫ్ ఎంప్లాయ్ చేసుకోవచ్చు, నో ఇన్కమ్ ప్రూఫ్ అవసరం లేదు. ఓకేనా? టైం అనేది ఎంత పడుతుంది అంటే లోను ఎన్ని రోజుల్లో అవుతుంది అంటే పది నిమిషాలు పడుతుందండి. KYC loan ఫాస్ట్గా అవుతుంది, డిజిటల్ లోన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక పది నిమిషాల నుండి రెండు రోజుల్లో కూడా పట్టవచ్చు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు డిస్బర్స్మెంట్ అయిపోతుంది. ఈ అమౌంట్ ఎంత ఇస్తారండి? యాభై వేల నుండి పది లక్షల వరకు ఇస్తారండి. వాళ్ళ వాళ్ళ సిబిల్ బట్టి ఆధారపడి, వాళ్ళ వాళ్ళ ఎలిజిబిలిటీ బట్టి ఆధారపడి ఉంటాయి. సిబిల్ స్కోర్ ఎంత ఉండాలి? సిబిల్ స్కోర్ ఈ లోన్ అనేది సిబిల్ మీదే ఇస్తారు కాబట్టి ఏడు వందల నుండి ఏడు వందల యాభై ఉండాలండి సిబిల్ స్కోర్. ఒక్కొక్కసారి సిబిల్ స్కోర్ ఎక్కువ ఉన్నా సరే రాదు. ఎందుకంటే ఇది గమనించండి, ఇక్కడ చెక్ బౌన్స్ అనేది ఉండకూడదు. సిబిల్ స్కోర్ అంటే నాకు ఇంత ఉన్నదండి ఎందుకు రాదంటే అది కారణం చూడండి. No cheque bounce, cheque bounce ఉండకూడదండి. తర్వాత no E M I bounce, E M I bounce చేయకూడదు. సెటిల్మెంట్ ఉన్నా ఇవ్వరండి, రైట్ ఆఫ్ ఉన్నా ఇవ్వరండి, రిస్ట్రిక్షన్ ఉన్నా ఇవ్వరు. ఈ సిబిల్లో ఏమైనా ఏమైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు రాదండి హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా? రైట్. సిబిల్ ఏడు వందలు ఏడు వందల యాభై ఉన్నదంటే దాని అర్థం ఏదో లోన్ ఉంటేనే మీకు ఏడు వందలు ఏడు వందల యాభై ఉంటుందండి. ఓకేనా? మీరు ఏ లోన్ తీసుకోకపోతే మైనస్ వన్ సిబిల్ ఉంటుందండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకేనా? ఇది మాత్రం మైనస్ వన్ సిబిల్కి అప్లై చేయని అవసరం లేదు. యాక్చువల్గా ఏ లోన్ లేని వాళ్ళకైతే KYC loan ఇవ్వరండి, అది మాత్రం గుర్తుంచుకో. సిబిల్ ఉంటేనే మీకు లోన్ అప్లై చేయాలి, లేకపోతే లేదు. ఓకే, లింక్ అనేది ఉంటుంది కిందన, దాని మీద అప్లై చేసుకోవచ్చు. ఒక ఇంచుమించు ఎనిమిది పది ఉంటాయి అప్లికేషన్. ఏమైనా ప్రాబ్లం ఉన్నా నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఎలిజిబిలిటీ అండి. నెక్స్ట్ అనేది డాక్యుమెంట్కి వస్తాం. ఎలిజిబిలిటీ అయిపోయింది, డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ మనకి ఏ డాక్యుమెంట్స్ ఉండాలో KYC లోన్కి మనం అప్లై చేసేటప్పుడు అంటే ఆధార్ కార్డు ఉండాలండి, పాన్ కార్డు ఉండాలి, mobile number mobile number Aadhaar link అయిన మొబైల్ నెంబర్ ఉండాలి. మామూలు నెంబర్ అయితే పనిచేయదండి. KYC లోన్కి తప్పనిసరిగా ఆధార్ మొబైల్ నెంబర్ అని తప్పనిసరిగా ఉండాలి. ఓకేనా? మెయిల్ ఐడి తప్పనిసరిగా ఉన్నదో చెక్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మీ మొబైల్లో. ఓకేనా? ఏది వస్తున్నారో ఒక చెక్ చేసుకుని ఇవ్వండి. ఓకేనా? అడ్రస్ ప్రూఫ్ అడుగుతారండి. అడ్రస్ ప్రూఫ్ అంటే మనకి ఏంటి ఉంటుందంటే యాక్చువల్గా ఏంటంటే గ్యాస్ బిల్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఆధార్ కార్డులు ఉన్న అడ్రస్లో ఉన్నారంటే నో ప్రాబ్లం, అడ్రస్ ప్రూఫ్ అవసరం లేదు. కానీ అడ్రస్ ప్రూఫ్ మారినప్పుడు మాత్రం గ్యాస్ బిల్ కానీ ఓటర్ ఐడి కానీ, ఓకేనండి, పాస్బుక్ అయినా పర్వాలేదు, డ్రైవింగ్ లైసెన్స్ అయినా పర్వాలేదు. ఇందులో ఏది ఉన్నా సరే మీరు పెట్టుకున్న అడ్రస్ ప్రూఫ్ కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ ఎందుకంటే ఈనాచ్కి తప్పనిసరిగా ఉండాలి మన KYC లోన్కి. అయితే ఏటీఎం అయినా ఉండాలా, లేకపోతే చెక్ అయినా ఉండాలా, లేకపోతే నెట్ బ్యాంకింగ్, ఈ మూడుతో తప్పనిసరిగా ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే ఈనాచ్ అనేది అవ్వదు. ఓకేనా? రైట్. అంటే మీకు ఎలిజిబిలిటీ ఉన్నదో లేదో చెప్పాను, ఎవరు చేసుకోవాలి, డాక్యుమెంట్ ఏమేమి ఉండాలో చెప్పాను, ప్రాసెస్ ఎలాగవుతుంది, మీరు లింక్ క్లిక్ చేసిన తర్వాత ప్రాసెస్ ఏముంటుంది అది కూడా దానికోసం కూడా చెప్తాను. ఏమైనా ఉంటే నాకు కమెంట్ చేయండి. ఓకేనా? రైట్. బ్యాంక్ ప్రాసెస్ ఫస్ట్ ఏంటంటే మీకు ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్తో అప్లై చేయండి ఫస్ట్. తర్వాత ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ అడిగిన తర్వాత మీకు పాన్ కార్డ్ డీటెయిల్స్ అడుగుతుంది. పాన్ కార్డ్ డీటెయిల్స్ అడిగిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అడుగుతుంది. అడ్రస్ డీటెయిల్స్ అడిగిన తర్వాత అడ్రస్ అనేది డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీరు సిబిల్ ప్రాసెస్ అవుతుందండి. ఓకేనా? ఎప్పుడైతే సిబిల్ ప్రాసెస్ అవుతుందో ఇక్కడే మనకు చెప్పేస్తుంది రిజెక్టా అప్రూవ్డా. ఎప్పుడైతే అప్రూవ్డా రిజెక్ట్ అని ఇక్కడ సిబిల్లోనే తెలిసిపోద్దండి. ఎప్పుడైతే సిబిల్లో చెక్ చేసి ఓకే వచ్చింది, ఒక ఐదు లక్షలు అనేది మనకి అప్రూవల్ వచ్చింది అనుకోండి. ఎప్పుడైతే అప్రూవల్ వస్తుందో అప్పుడు ఈ బ్యాంక్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. బ్యాంక్ డీటెయిల్స్ అడిగిన తర్వాత అందులో మనకి కన్ఫర్మేషన్కి ఒక రూపాయి అనేది క్రియేట్ అవుతుంది అకౌంట్లో. ఓకేనా? బ్యాంకు కన్ఫర్మేషన్ కోసం. తర్వాత ఒక రోజు అయిన తర్వాత తర్వాత ఇనాచ్ ఇనాచ్ అనేది తప్పనిసరిగా మనం చేసుకోవాలండి. ఇనాచ్ మీకు చెప్పాను కదండి. ఓకేనా? అగ్రిమెంట్ అనమాట. బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఒక రూపాయి అయిన తర్వాత ఈ ఇందులోనే మీకు తెలుస్తుంది ఈఎంఐ ఎంత, ఈఎంఐ ఎంత, ప్రాసెస్ ఎంత, ఎంత కట్ అవుతుంది, మీ అకౌంట్లో ఎంత పడుతుంది, మొత్తం ఇందులో చెప్తారు. అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకుని బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి ఒక రూపాయి అకౌంట్ పడిన తర్వాత ఓకే అయినట్లే. ఓకేనా? తర్వాత ఈనెచ్ ప్రాసెస్ ఉంటుంది, అందులో చూపిస్తారు ఎలా చేయాలి ఏంటనేసి. ఓకేనా? అయితే అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్లో పది నిమిషాల నుండి రెండు రోజులు పడుతుందండి. టూ డేస్ టూ డేస్ పడుతుంది ఇంచుమించు. పది నిమిషాలు అయిపోతే అయిపోవచ్చు. పది నిమిషాలు maximum hundred per ninety percent ten మినిట్స్లో అయిపోతుందండి. Ninety percent ten percent two days అవుతుంది. ఏమైనా లేట్ అయితే ప్రాబ్లం ఏమైనా ఉంటే మీకు ఇంచుమించు లేట్ అవుతుంది, లేకపోతే లేదు. ఇదండి KYC loan కోసం. ఇది KYC loan అంటే. ఓకేనా? రైట్.